రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై ఐదో తేదీ సోమవారం రోజున వి.కోట మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు, గరిష్ట ధర పద్దెనిమిది రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర యాభై ఐదు రూపాయలు. చిక్కుడు కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు, గరిష్ట ధర ముప్పై రూపాయలు. కోసు బస్తా మూడు వందల రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా మూడు వందల ఇరవై రూపాయలు. బంగాళాదుంప బస్తా వెయ్యి నూట యాభై రూపాయలు. వంకాయలు కిలో కనిష్ట ధర ఐదు రూపాయలు, గరిష్ట ధర పది రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పదహైదు రూపాయలు. సొరకాయలు కిలో కనిష్ట ధర ఐదు రూపాయలు, గరిష్ట ధర పది రూపాయలు. దోసకాయలు బస్తా మూడు వందల ముప్పై రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పదమూడు రూపాయలు. వేరుశెనగకాయలు కిలో కనిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. వీకోటలో అందుబాటులో ఉన్నటువంటి కూరగాయల ధరల వివరాలు మాత్రమే తీసుకోవడం జరిగింది. వీక్షకులు దీన్ని గమనించగలరు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
அறுபது அறுபது డెబ్బై ఎనభై నూరు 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 యాభై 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 అరవై అరవై డెబ్బై ఎనభై ఎనభై నూరు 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 ఇన్నూరు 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 యాభై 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 అరవై అరవై డెబ్బై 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 ఐదు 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 యాభై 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 అరవై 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 ஆமாதான் ஐந்து ஆயிரம் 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 డెబ్బై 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 ఐదు డెబ్బై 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 ఐదు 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 యాభై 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 ఐదు యాభై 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 ఐదు యాభై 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 అరవై అరవై డెబ్బై ఐదు ఎనభై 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 ఐదు ఎనభై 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 ఇరవై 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 ముప్పై ముప్పై నలభై యాభై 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 అరవై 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 డెబ్బై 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 అలాగే పడతారు. ఎనభై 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 పోమా ఎనభై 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 ఎనభై.
பத்தொன்பதாம் தேதி என்னங்கடா உங்க உயிரை வாங்குறீங்க?
నూరు యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఇన్నూరు, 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 ఇన్నూట యాభై రూపాయలు, యాభై రూపాయలు, మున్నూరు, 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 మున్నూట ఇరవై, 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 ముప్పై, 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 మున్నూట ముప్పై, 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 మున్నూరు, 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 యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, నాలుగు, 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 ఐదు, ముప్పై, ఇరవై, ఇరవై, నాలుగు, ఇరవై, ఇరవై, ముప్పై, నాలుగు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, నాలుగు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఇరవై, ఇరవై, ఐదు, ముప్పై, ఇరవై, ఇరవై, ఐదు, ముప్పై, ముప్పై, నలభై, ఐదు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఐదు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఇరవై, ఇరవై, ఇరవై.